తెలంగాణ రాష్ట్రంలో బీటీ త్రీ పత్తి విత్తనాలకు అనుమతి లేకుండా కానీ కొందరు వ్యాపారస్తులు దొంగచాటుగా తీసుకొచ్చి రైతులకు అంటగట్టడం జరుగుతుంది ఆ బీటీ త్రీ కాటన్ పెట్టడం వల్ల ఏది భూమిలో ఎలాంటి గడ్డి ఇవి అవి పడాయని చెప్పి ఆయన చెప్తున్నారు అవి పెట్టిన తర్వాత ఆ గడ్డి మందులతోటి కొడితే పక్క పండి ఉన్న పంట పొలాలు సుతం ఖరాబ్ అయ్యి అదేవిధంగా మనసుల శ్వాసకోశ సంబరిత వ్యాధులు కిడ్నీల మీద ఎఫెక్టు నరాల మీద ఎఫెక్టులు పడుతున్నాయి మేము తెలంగాణ రైతు సంఘంగా వివిధ ప్రాంతాలలో వీడమిక కానీ ఇటు ఇల్లందకుంట మండలాల్లో కానీ పర్యటించినప్పుడు చాలామంది రైతులు బీటీ త్రీ పత్తి విత్తనాలు తీసుకొచ్చి పెట్టడం జరిగిందని చెప్పి మేము తిరిగిన సర్వేలు చేలడం జరిగింది దీనిపైన వ్యవసాయ శాఖ రాష్ట్ర అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ బీటీ త్రీ పత్తి విత్తనాలను మార్కెట్లోకి రాకుండా అరికట్టాల్సిన ప్రభుత్వం రైతాంగానికి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము వైసంగా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది అదేవిధంగా ఈ రోజున మార్కెట్లో విచ్చల విడిగా బయోకెమికల్స్ అమ్ముతున్నారు ఈ బయోకెమికల్స్ ద్వారా భూమి అవుతుంది ప్లస్ పంటలు ఒకటేసారి ఇట్లా దాన్ని చల్లడం కానీ పిచికారీ చేయడం ద్వారా పచ్చగా ఊపిస్తుంది మళ్ళీ వారం వరకు పురుగు రెట్టింపు వచ్చి నాశనం చేసి ఈ రోజున రైతాంగం మీద పెద్ద తాటికాయ పడ్డంత మూల్య నక్కల పైన తాటికాయ పడ్డంత పని అయింది రైతాంగాన్ని వ్యవసాయ శాఖ అధికారులు ఏది ప్రతి మార్కెట్ను సందర్శించి ఇట్లాంటి నకిలీ మందులు కానీ నకిలీ విత్తనాలను అరికట్టాల్సిన వ్యవసాయ శాఖ అధికారులు ఈ రోజున నిమ్మకు నీరెత్తి నాట్టు వివరిస్తున్నారని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది ఈ రాబోయే సీజన్లో ఈ బీటీ త్రీ పార్టీని రాష్ట్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రంలోకి పర్మిషన్ లేదు రాష్ట్రానికి దేశంలో కేంద్ర ప్రభుత్వం పర్మిషనే లేదు మన రాష్ట్రానికి రాకుండా అరికట్టాల్సిన బాధ్యత అటు రాష్ట్ర ప్రభుత్వంది ఇటు రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నా పేరు రాములు తెలంగాణ రైస్ సంఘం జిల్లా కొండీ సభ